స్టార్మాలో భానుమతి పేరుతో కొత్త సీరియల్ ప్రారంభమైంది. సోమవారం ఈ సీరియల్ ఫస్ట్ ఎపిసోడ్ టెలికాస్ట్ అయింది. లాంగ్ రన్నింగ్ సీరియల్ సత్యభామకు సడన్గా శుభం కార్డు వేసిన మేకర్స్ ఆ సీరియల్ స్థానంలో భానుమతిని లాంచ్ చేశారు. తమిళంలో విజయవంతమైన చిన్ని మరుమగల్ సీరియల్కు రీమేక్గా తెరకెక్కుతుంది భానుమతి. ఈ భానుమతి సీరియల్లో శంకర్ కుమార్ చక్రవర్తి, చైత్ర లీడ్ రోల్స్లో నటిస్తున్నారు. ఈ సీరియల్లో గుప్పెడంత మనసు ఫేమ్ సాయి కిరణ్తో పాటు స్రవంతి కీలక పాత్రలో నటిస్తున్నారు. రియల్ లైఫ్లో భార్యాభర్తలైన సాయి కిరణ్, స్రవంతి సేమ్ రోల్స్లో ఈ సీరియల్లో నటిస్తున్నారు. సోమవారం ఎపిసోడ్లో బలరాం, శారదా పాత్రల్లో సాయి కిరణ్, స్రవంతి కనిపించారు. భానుమతి సీరియల్లో భర్తతో కలిసి నటిస్తున్న విషయాన్ని సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది స్రవంతి. గతేడాది డిసెంబర్లో సాయి కిరణ్, స్రవంతి పెళ్లి చేసుకున్నారు. కోయిలమ్మ సీరియల్లో సాయి కిరణ్, స్రవంతి కలిసి నటించారు. ఆ సీరియల్లోనే వీరి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారినట్లు సమాచారం. కొద్దిమంది సన్నిహితులు మరియు కుటుంబ సభ్యుల సమక్షంలో వీరి వివాహ వేడుక జరిగింది. సాయి కిరణ్కు ఇది రెండో వివాహం. గతంలో వైష్ణవి అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ మనస్పర్ధలతో వైష్ణవి నుంచి సాయి కిరణ్ విడాకులు తీసుకున్నారు. తెలుగు బుల్లితెరపై టాప్ యాక్టర్స్లో ఒకరిగా సాయి కిరణ్ కొనసాగుతున్నాడు. గుప్పెడంత మనసు, మౌనరాగం, ఇంటిగుట్టు, అభిలాష, కోయిలమ్మ, శివలీలలు, వెంకటేశ్వర వైభవంతో పాటు పలు టీవీ సీరియల్స్లో కీలక పాత్రలు పోషించాడు. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారం అవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో లీడ్ యాక్టర్గా నటిస్తున్నారు సాయి కిరణ్. మరోవైపు స్రవంతి తెలుగులో కళ్యాణం కమనీయం, నాగపంచమితో పాటు మరికొన్ని సీరియల్స్ చేసింది. సీరియల్స్ కంటే ముందు తెలుగులో హీరోగా కొన్ని సినిమాల్లో చేశాడు సాయి కిరణ్. నువ్వే కావాలి మూవీతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన సాయి కిరణ్ ప్రేమించు, డార్లింగ్ డార్లింగ్, మనసుంటే చాలు సినిమాల్లో హీరోగా నటించారు. నువ్వే కావాలి పెద్ద హిట్ అయినా తరుణ్ రిచా స్థాయిలో సాయి కిరణ్కు ఫేమస్ కాలేకపోయాడు. అదెలా ఉంచితే అన్నపూర్ణ స్టూడియోస్ సంస్థ ఈ సీరియల్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకి ఈ సీరియల్ టెలికాస్ట్ అవుతుంది. మీలో ఎవరైనా భానుమతి సీరియల్ చూస్తే ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.